Dussehra రోజున ప్రత్యేకంగా చేసే పూజల్లో ఆయుధ పూజ ఒకటి. పూర్వకాలం నుంచి ఆయుధ పూజ చేయటం ఆనవాయితీగా వస్తోంది. అసలు ఆయుధ పూజ ఎందుకు చేస్తారు? ఆయుధ పూజ అంటే ఏమిటి? దీన్ని ఎలా చేయాలి? ఎవరు చేయాలి? అనే విషయాలన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ ఆయుధాలను ధరించేవారు. స్వీయ రక్షణ మొదలైన వాటి కోసం ఆయుధాలు వాడేవారు. అలాంటి వారు వాడే ఆయుధాలకు ఏడాదిలో ఒక్కసారి దసరా రోజున పూజలు చేసేవారు. ఆయుధాలను ఒకచోట చేర్చి అమ్మవారి రూపంగా భావించి పూజలు నిర్వహించేవారు. ఇదే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ప్రస్తుతం మనం వాడే పనిముట్లు, వ్యవసాయ ఉపకరణాలు, యంత్రాలు, వాహనాలను దసరా రోజు పూజించారు. అమ్మవారి సర్వమంత్రాల్లోనూ సర్వ యంత్రాల్లోనూ ఉంటారు. అందుకే వాటిని పూజించటం ఇప్పటికీ సంప్రదాయంగా వస్తోంది. వాటిని ముందుగానే శుభ్రపరచాలి. అనంతరం వాటిని పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజ నిర్వహించాలి. పూర్వం మహాభారత కాలంలో పాండవులు జమ్మి చెట్టు మీద నుంచి దసరా పండుగ రోజున తమ ఆయుధాలను బయటకు తీశారు. వాటికి పూజ చేసి యుద్ధంలో విజయం సాధించారు. కాబట్టి ఆ రోజున ఆయుధ పూజ నిర్వహిస్తే మనకు తిరుగుండదని కూడా ప్రజల నమ్మకం. ఆయుధ పూజ అనేది ప్రజల జీవితాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న పనిముట్లు, సాధనాల వేడుకగా భావించాలి.